Parliament ఎన్నికల వేళ BRS నేతలకు గాలవేస్తోంది బీజేపీ. BRS మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఇంటికెళ్లారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మహబూబాబాద్ నుంచి మరోసారి BRS టికెట్ ఆశించిన సీతారాం నాయక్ BRS నుంచి టికెట్ రాకపోవడంతో అసంతృప్తిలో ఉన్నారు సీతారాం నాయక్. మహబూబాబాద్ సీట్ను సీతారాం నాయక్ ఇచ్చే అవకాశం. ఖమ్మం జిల్లా నేత జలగం వెంకట్రావుతో మాట్లాడిన బీజేపీ నేతలు ఖమ్మం ఎంపీ టికెట్ ఆఫర్ ఇచ్చారు బీజేపీ నేతలు. పార్లమెంట్ ఎన్నికల వేళ BRS నేతలకు గాలవేస్తోంది బీజేపీ. BRS మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఇంటికెళ్లారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి మహేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మహేష్, సీతారాం నాయక్ బీజేపీ ఇచ్చిన ఆఫర్ కు ఎంతవరకు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది?
దేవి, బీజేపీ తెలంగాణలో అన్ని స్థానాల్లో బలమైనటువంటి అభ్యర్థులను పెట్టాలని చెప్పేసి భావిస్తుంది. ఇప్పటికే ఆ పార్టీ తొమ్మిది పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మరొక ఎనిమిది పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకట ప్రకటించాల్సింది. అయితే ఈ తొమ్మిది స్థానాల్లో కూడా ఇద్దరు BRS నుండి వచ్చినటువంటి ఎంపీలకు టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యం, ఏదైతే జహీరాబాద్ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్కి జహీరాబాద్ టికెట్ను బీజేపీ ఇచ్చింది. అదేవిధంగా నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి రాములు పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో ఆయన కుమారుడు భరత్కి నాగర్ కర్నూలు టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యం, వీరిద్దరు కూడా BRS నుండి బీజేపీలోకి వచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా మిగతా ఎనిమిది స్థానాల్లో కూడా బలమైనటువంటి నేతల కొరకు బీజేపీ వేట కొనసాగిస్తుంది. ఎవరైతే బాగుంటుందనే దానిపైన అంచ ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యం. ఇందులో భాగంగా ఖమ్మం సంబంధించినటువంటి పార్లమెంటు స్థానానికి వివిధ పేర్లను పరిశీలించినటువంటి బీజేపీ మాజీ ముఖ్యమంత్రి తనయుడు జలగం వెంకట్రావుతో కూడా సంప్రదింపులు జరిపింది. ఈరోజు లేటెస్ట్ డెవలప్మెంట్ మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో జలగం వెంకట్రావు భేటీ అయ్యారు. ఈ భేటీ సందర్భంగా జలగం వెంకట్రావు బీజేపీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేసినట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. ఆయన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి బీజేపీ వర్గాల నుండి మనకు ఉన్నటువంటి సమాచారం దేవి. అదేవిధంగా కొద్దిసేపటి క్రితమే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మహబూబాబాద్ మాజీ ఎంపీ BRS నేత సీతారాం నాయక్ ఇంటికి వెళ్ళారు. సీతారాం నాయక్ ఏదైతే మహబూబాబాద్ టికెట్ ఆయన ఆశి ఆశించారో ఆయనకు ఆ టికెట్ ఇవ్వనటువంటి నేపథ్యంలో ఆయన అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి. అయితే సీతారాం నాయక్తో గత కొంతకాలంగా బీజేపీ నేతలు సంప్రదింపులు జరుపుతూ వస్తున్నారు. అయితే అక్కడ మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్తో పాటు ఇతర పార్టీలకు సంబంధించినటువంటి మరొక ఇద్దరు ముగ్గురు నేతలపైన పేర్లను కూడా బీజేపీ పరిశీలించినటువంటి నేపథ్యం, వాళ్ళ పేర్లను కూడా బీజేపీ ఆలోచన బాగానే చేసింది. వాళ్ళు ఏ విధంగా ఉంటారని దానిపైన కూడా సర్వేలు కూడా చేపించినటువంటి నేపథ్యం. అయితే ప్రస్తుతం సీతారాం నాయక్ ఇంటికి కిషన్ రెడ్డి వెళ్ళినటువంటి నేపథ్యంలో దాదాపుగా మహబూబాబాద్ టికెట్ సీతారాం నాయక్కి ఇచ్చి బీజేపీ నుండి ఖరారైనట్టుగా మనం చెప్పొచ్చు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంది కాబట్టే ఈరోజు కిషన్ రెడ్డి సీతారాం నాయక్ ఇంటికి పోయినా చెప్పేసి మనం భావించవచ్చు ఆ దేవి. అదేవిధంగా సీతారాం నాయక్ కూడా బీజేపీలో చేరేందుకు కొరకు సుముఖతగా ఉన్నట్టుగా మన మీడియా ప్రతినిధులు మాట్లాడినప్పుడు కానీ మిగతా నేతలు మాట్లాడినప్పుడు కూడా ఆయన సుముఖత వ్యక్తం చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. కాబట్టి ఈరోజు కిషన్ రెడ్డి ఆయనను కలిసినటువంటి పరిస్థితిలో ఆయన బీజేపీలో చేరేటువంటి అవకాశం ఉంది. మహబూబాబాద్ టికెట్ ఆయనకి ఆయనకి ఇచ్చే ఆయనకు ఇచ్చే అవకాశం కూడా ఉంది దేవి. అటు ఖమ్మం సీటు జలగం వెంకట్రావుకు, అదేవిధంగా మహబూబాబాద్ సీటు సీతారాం నాయక్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాలు పరిస్థితులను బట్టి ఇచ్చేటువంటి అవకాశం ఉంది Devi.
All right Mahesh, thanks for the live updates.